Thanks to all media people and మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన I mean Madhu గారు మధు గారు అండ్ I mean ఇది రిలీజ్ చేస్తున్నారు వెంకటరమణ గారికి thank you so much అండి. And at the same time producer గారు, అండ్ ఇద్దరు ప్రొడ్యూసర్స్ ఉన్నారు, సుమన్ గారు అండ్ సుభాష్ గారు, thank you. ఈ మూవీ యాక్చువల్లీ ఫస్ట్ నుంచి అయితే చెప్పడం అయితే నాకు సుమన్ గారు నీ మూవీ అమ్మ, నీ మూవీ, నువ్వు రావాలి కంపల్సరీ ఉండాలి అని ఇదే చెప్పుకొచ్చారు. ఈవెన్ ట్రైలర్ కూడా చూసాక నాకు అదే అనిపించింది, it's complete my movie, ఎందుకంటే నేనే కనిపిస్తున్నాను అంతా. Thank you, ఇంత మంచి ఆఫర్ ఇచ్చిన నాకు మంచి టీం దొరికింది యాజ్ అ డైరెక్టర్ గారు అండ్ ప్రొడ్యూసర్ గారు అండ్ టీం అంతా. ఆల్సో చందు గారు కెమెరామ్యాన్, మీరు చాలా మంచి విజువల్స్ ఇచ్చారు. So thanks to my team, entire team, and all the best me and my team also. Thank you so much.
అంటే ఎన్నో ప్రెస్ మీట్లలో మా మీడియా మిత్రులు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. అంతకుమించి ఎర్రచీర సినిమాను కూడా ఈ స్థాయి తీసుకొచ్చింది మా మీడియా మిత్రులే. ఎందుకంటే ఫస్ట్ నుంచి మాకు సపోర్ట్ చేస్తూ మా ఎర్రచీర సినిమాని ట్రావెల్ చేస్తున్నందుకు చాలా thanks to print and electronic and web media వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెక్స్ట్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మధు యాష్కి అన్నగారికి thank you so much. ఎందుకంటే తన సమయాన్ని వెచ్చించి మా ఎర్రచీర సినిమా కోసం ప్రీ ఇది యాక్చువల్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ అని అందరూ అనుకుంటున్నారు, బట్ నేను ఒక టైటిల్ పెట్టాను దీనికి, గ్రాండ్ రిలీజ్ ఈవెంట్ అని. సో ఈ గ్రాండ్ రిలీజ్ ఈవెంట్లో ఎర్ర చీర the beginning రేపు ఫిబ్రవరి ఆరో తారీఖు నాడు, అంటే ఈరోజు నేను చెప్తున్నాను, అంటే ఆల్రెడీ నేను చాలా ప్రెస్ మీట్లలో ఈ సినిమా గురించి హర్రరు, యాక్షను, ఆ ఇరవై మూడు మంది చేశారు, ఆ చీరదొకటి అన్నీ చెప్పేసా. ఇప్పుడు నేనేం కొత్తగా ఏం చెప్పేది ఏం లేదు, ఎందుకంటే అందరికీ తెలుసు, ప్రేక్షకులకు కూడా తెలుసు ఎర్ర చీర అంటే ఎప్పుడు వస్తుందని చూస్తున్నారు అంతే. సో ఈ ఫిబ్రవరి ఆరో తారీఖు నాడు ఎర్ర చీర సినిమాని ప్రతి ప్రేక్షకుడు ఆదరిస్తాడు. ఈరోజు నేను చూసింది ఏంటంటే first of all I feel it every ఏంటంటే, ఫస్ట్ నేను ఒక్కసారి ఫోన్ ఓపెన్ చేసి చూసిన వెంటనే first book my show open అయిందండి. బుక్ my show open కాగానే బుక్ టికెట్స్ అని సప్తగిరి థియేటర్ ఓపెన్ అయింది హైదరాబాద్లో. అసలు అది చూడంగానే నాకు అనిపించింది, అసలు I feel, ఎందుకంటే నేను ఎన్నో ఎన్నో నాలుగు సంవత్సరాల నుంచి ఈ సినిమా కోసం నేను పడే తపన లాంటిది, అది చూసుకోవడం కోసం అది చూసుకోవడం కోసం ఇన్ని సంవత్సరాలు పట్టింది నాకు. ఎందుకంటే సీజీ వర్క్ కావచ్చు, ఫైనాన్షియల్ ఇబ్బందులు కావచ్చు, ఏది ఒకటైనా సరే ఈ సినిమాకి సంబంధించి ప్రతిదీ కూడా నేను ఆ ఫీల్. దీని అంతటికీ కారణం మా కో ప్రొడ్యూసర్ ఎన్వివి సుబ్బారెడ్డి గారు మరియు మా ద్రోణాదుల వెంకట్రావు అన్న. ఎందుకంటే ఈరోజు సినిమా రిలీజ్కి నా సినిమా ఒక మంచి సినిమాని బయట తీసుకురావాలి, ఇన్ని రోజులు నువ్వు లోపల పెట్టుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి ఆ సినిమాని చూపించి, ఇంతేగాక ఇంకా ఈ సినిమా సంబంధించి టెక్నీషియన్స్ అంటే ఇప్పుడు వన్ బై వన్ ఇక్కడ యాక్చువల్గా పాపం అందరికీ సమయం లేదు. నేను కూడా ఎవరికి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉందని చెప్పలేదు, గ్రాండ్ రిలీజ్ ఈవెంట్ ఉందని చెప్పలేదు. చెప్తే అసలు హాలు కిక్కిరిసిపోయేది. జస్ట్ ఊరికనే ఈవెంట్ చేయాలి, ప్రెస్ మీట్ చేయాలని చేస్తున్నాము. కాబట్టి ఇందులో మాకు ఈ సినిమాకి ఫస్ట్ నుంచి ఎఫర్ట్ పెట్టి డే అండ్ నైట్ కష్టపడి ప్రతిరోజు అంటే మార్నింగ్ సిక్స్ నుంచి మార్నింగ్ మరుసటి రోజు సిక్స్ వరకు కూడా షూటింగ్ చేసిన రోజులు ఉన్నాయి మా కారుణ్య చౌదరి. ఎందుకంటే ఈ అమ్మాయి ఈ సినిమాకి వన్ అండ్ ఆర్మీ షో, అంటే నేను ఎంత కష్టపడ్డానో దానికి డబల్ కష్టపడింది. అంటే నేను చెప్పకూడదు, అది మూవీలోనే చూస్తారు. ఎందుకంటే హర్రర్ సీన్స్, హర్రర్ సినిమా చేయడం అంటే not a joke. Next రెండోది సాయి తేజస్విని, మా రాజేంద్ర ప్రసాద్ గారు. ఎందుకంటే నాకు ఇండస్ట్రీలో నాకు ఇద్దరు గాడ్ ఫాదర్స్, ఒకటి రాజేంద్ర ప్రసాద్ గారు, రెండు మా రఘుబాబు అన్న. వీళ్ళిద్దరే నాకు ఫస్ట్ నుంచి ఇండస్ట్రీలో నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నవారు. ఇక నెక్స్ట్ వచ్చేసేసి ఇందులో బేబీ సాయి తేజస్విని యాక్టింగ్ అంటే ఆ అమ్మాయి పాలు తాగే సీన్ ఉంటుంది ఇంటర్వెల్ బ్యాంగ్లో. మీకు ఒక ఛాలెంజ్ చేస్తున్నాను ఇక్కడ. సినిమా రెండు గంటల పన్నెండు నిమిషాలు ఉంటుంది. మళ్ళీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, సినిమా గంట ఐదు నిమిషాలు ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ రెండు కలిపి రెండు గంటల పన్నెండు నిమిషాలు. ఎక్కడైనా సరే సినిమా బోరు కొడుతుంది అని ఏ ప్రేక్షకుడు నాకు ఫోన్ చేసినా వాళ్ళ టికెట్ డబ్బులు నేను వాపస్ చేస్తా, వాళ్ళ టికెట్ డబ్బులు నేను వాపస్ చేస్తా. This not challenge, it hundred percent sure. ఎక్కడైనా సరే బోరు కొడుతుంది సినిమా అంటే, ఎందుకంటే ఇప్పుడు అప్పుడే అయిపోయిందా అనే భావన నేను తీసుకొచ్చా సినిమాలో. ఇంకా టెక్నీషియన్కి వస్తే మా చందు, నా డిఓపి, నాకు ఎంత ఎఫెక్ట్ అంటే నా డిఓపి చందు కానీ, ఎడిటర్ వెంకట ప్రభు కానీ, ఇంకపోతే ఇంత కష్టపడ్డాడు ఈ సినిమాకి ఎవరు డిజైనర్ గాలిదేవర ప్రసాద్ గారు, ప్రసాద్ గారు కానీ, నెక్స్ట్ మా చిర్రావూరు మురళీ గారు కానీ, నవీన్ నవీన్ గారు కానీ, రాజమోహన్ గారు కానీ, నెక్స్ట్ మా ట్రైలర్ ఎడిటరు వినయ్ కానీ, నెక్స్ట్ ఈ సినిమాని ఇక్కడ దాకా మోసుకొచ్చి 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 ఒక దగ్గర కూర్చోబెట్టిన మా పిఆర్ఓ అండ్ యాక్టర్ సురేష్ కొండేటి గారు కానీ, ఈ సినిమాకి ఇంతమంది సపోర్ట్ చేయకుండా నేను ఈ స్థాయికి రాలేదు. ఈ సినిమా నేను ఇప్పటికీ feel I feel very happy to February sixth ఈ సినిమాని నేను గ్రా